హాయ్ అండి, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో ఒక మంచి టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపించబోతున్నానండి. ఉదయం హడావుడిలో కూడా హెల్తీగా ఏదైనా టేస్టీగా మీరు తినాలనుకుంటే ఈ రెసిపీని అయితే కంపల్సరీ ట్రై చేసేయండి. ఈ దోశల్ని మీరు ఒక్కసారి తిన్నారంటే వారానికి మూడు నాలుగు సార్లన్నా చేసుకుంటారు, అంత బాగుంటాయి అన్నమాట. ఇప్పుడైతే ఈ హెల్దీ దోశల్ని చిటికలో ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. మిక్సీ జార్లోకి అరకప్పు క్యారెట్ ముక్కలను వేస్తున్నాను. మీరు ఇక్కడ క్యారెట్ ప్లేస్లో బీట్రూట్ను కూడా తీసుకోవచ్చండి. అలాగే ఆనపకాయ ముక్కలను కూడా తీసుకోవచ్చు. సగం బీట్రూట్, సగం క్యారెట్ ముక్కలను కూడా తీసుకోవచ్చు. అర టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. మీ కారానికి తగ్గట్టుగా ఇక్కడ ఎండుమిర్చిని వేసుకోండి. కొద్దిగా కరివేపాకును వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. మనం తీసుకున్న ఈ క్యారెట్ ముక్కలు ముక్కల కింద లేకుండా బాగా మెత్తగా నలిగిపోవాలండి. ముందుగా వాటర్ వేయకుండా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకుంటే మనకి పలుకు లేకుండా బాగా సాఫ్ట్గా నలిగిపోవాలండి. మనం దోశ వేసుకున్నప్పుడు ముక్కల కింద ఉంటే బాగుండదు కదా, ఇలా మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాం. మనం తీసుకున్న అరకప్పు వెజిటబుల్స్కి ఒక కప్పు నిండుగా గోధుమ పిండి వేసుకుందాం. అలాగే ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు రాగి పిండి వేసుకుందాం. గోధుమ పిండి ఒకటే వేసుకుంటే మనకి దోశలు అనేవి సరిగా రావండి. ఇలా రాగి పిండి వేసుకుంటే దోశలు బాగా వస్తాయి. మీ దగ్గర రాగిపిండి అందుబాటులో లేకపోతే రాగిపిండి ప్లేస్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్య పిండిని కూడా వేసుకోవచ్చు. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకుందామండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత నీళ్లు వేసుకుంటే మనకి నీళ్ళు ఎంతవరకు వేయాలో సరిగ్గా తెలుస్తుంది. ఈ రెసిపీని మనం బియ్య పిండి వాడకుండా హెల్దీగా గోధుమ పిండితో తయారు చేసుకుంటున్నాం. అలాగే ఇందులో రాగి పిండి, ఇలా క్యారెట్ లాంటి వెజిటబుల్స్ వేసుకుంటాం కాబట్టి చాలా హెల్దీ అండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, అలాగే హెల్దీగా ఏదైనా తినాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి. మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకుని ఆ వాటర్ వేసి కలుపుకుంటున్నానండి. మనం దోశల పిండి ఎలా కలుపుకుంటామో అంతకన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. అంత జారుడుగా కలుపుకోకూడదు. కొంచెం ఈ పిండి మనకి కొంచెం తిక్కుగానే ఉంటుంది. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా మీకు గట్టిగా అనిపిస్తే నీళ్లు వేసుకోండి. అలాగే కొంచెం లూజ్గా అనిపిస్తే కొంచెం గోధుమ పిండి వేసుకుని కూడా కలుపుకోవచ్చు. ఫైనల్గా మన దోశల పిండి అయితే రెడీ అయిపోయింది. పాన్ హీట్ అయిన తర్వాత దోశలు వేసేసుకోవడమే. దోశ వేసుకున్న తర్వాత ఇక్కడ నేను కొద్దిగా సన్నగా తురుముకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు కూడా ఇందులో వేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా కాల్చుకుని ప్లేట్లోకి తీసుకోవడమేనండి. చూసారు కదా, చాలా సింపుల్గా హెల్దీగా మనం ఈ దోశల్ని ప్రిపేర్ చేసుకున్నాం. ఇందులో ఎలాంటి సోడాలు వేయలేదండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం ఈ దోశల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
హెల్తీగా ఏదైనా టేస్టీగా తినాలనుకుంటే ఈ రెసిపీని ట్రై చేసేయండి. దోశలు చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇందులోకి ఎలాంటి చట్నీ అవసరం లేదండి. సింపుల్గా పెరుగుతో తిన్న ఈ దోశలు చాలా బాగుంటాయి. తప్పకుండా అయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.